అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fab. Surat నుంచి మీ తెలుగు అమ్మాయిని వచ్చేసాను. మరి ఎప్పటికప్పుడే కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను కదా. ఈ రోజైతే మన వీడియోలో వీడియోలో పట్టు, ఫ్యాన్సీ పట్టు చూపించాలనుకుంటున్నాను. చూడండి, ఇదంతా మొత్తం ఫ్యాన్సీ పట్టు అండి. మనకి ఇప్పుడు నయనతార, సాయి పల్లవి, నీతా అంబానీ, జ్యోతిక కట్టుకున్న మోడళ్ళు కావాలంటున్నారు కదా. అలాంటి వాళ్ళ కోసం మన వరోడా ఫ్యాబ్ మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ మీకు అందివ్వాలనుకుంటుంది. ఒక్కసారి సరుకు చూడండి ఎలా ఉందో. ఒక్క దాన్ని మించి ఒకటి ఉందండి. ఏది ఓపెన్ చేయాలి, ఏది ఓపెన్ చేయొద్దు అన్నట్టు లేదు. ఇప్పుడైతే కొన్ని శాంపిల్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫోటోలో శారీ ఎలా ఉందో యాజ్ the sari కూడా అలానే ఉంది. ఫోటోలో ఒకలాగా కనిపించి మనకు శారీలో వేరేలా ఉండదండి. చూడండి, యాజ్ టీజ్ ఫోటోలో ఎలా ఉందో మనకి శారీ కూడా అలాగే ఉంది. టిష్యూ పట్టు అండి. ఇది వచ్చేసి ఫుల్ గోల్డ్ కలర్ తో షైన్ లో ఉంటుంది. అసలు ఒక్కసారి చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఎంత బాగుందో. ఇది కట్టుకున్నారంటే పెళ్లిలో కానీ పార్టీలో కానీ మనమే హైలైట్ కావాలి. ఓవరాల్ శారీ మొత్తం చూడండి. నాకైతే చాలా నచ్చేసింది శారీ. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఎల్లో కలర్ బ్లౌజ్ తోటి ఫుల్ గోల్డ్ కలర్ షైన్ తో ఉందండి. బార్డర్ అయినా శారీ అయినా చూడండి, ఓవరాల్ శారీ మొత్తం శారీకి వచ్చేసి ఇలా చిన్న చిన్న చెక్స్ వచ్చాయండి. చూడండి, ఇది మనం కట్టుకుంటే దీని మీద మంచి జ్యువెలరీ వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం మనకి ఫోటోలో ఎలా ఉందో బయట కూడా అలానే ఉంది కదా. ఇందులో వచ్చేసి సెకండ్ డిజైన్ ఇంకోటి చూపిస్తానండి. ఇంకోటి వచ్చేసి సాయి పల్లవి, మనకి సాయి పల్లవి స్టైల్ చేసిన శారీ అయితే అసలు ఇది ఇంకా హైలైట్ అండి. ఇది కూడా చూడండి, శారీ ఫోటోలో ఎలా ఉందో బయట రియల్ పిక్ లో కూడా సేమ్ యాజ్ టీజ్ అలానే ఉందండి. ఓవరాల్ శారీ మొత్తం మనకి టిష్యూ పట్టు కాబట్టి కొంచెం ఉబ్బుతుందండి, బట్ దాని లుక్ దానికే ఉంటది. చూడండి, శారీ కూడా లైట్ పింక్ కలర్ లో శారీ ఎంత బాగుందో. ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ వచ్చిందండి. దీనికి కూడా మనకి రిచ్ పళ్ళు వస్తది, బ్లౌజ్ వస్తది. దీనికి కూడా ఓవరాల్ శారీ చూడండి, అసలు గోల్డ్ కలర్ తో షైన్ లో ఉంది. చూడండి, పళ్ళు కూడా మనకి మొత్తం బరాయించి ఉన్నదండి. ఇంత మంచి మంచి కలెక్షన్ మీరెందుకు మిస్ అవ్వాలి? ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మన వరోడా ఫ్యాబ్ లో అయితే మీకు కావాల్సిన పట్టు దొరుకుతుంది. కానీ సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి మేడం. ఇంకా సెకండ్ థర్డ్ వచ్చేసి నయనతార కట్టుకుంది. చూడండి, నయనతార స్టైల్ చేసిన శారీ ఇప్పుడు నేను మీకు చూపించాలనుకుంటున్నా. ప్రతి ఒక్క శారీ అండి చూడండి, మనకి పిక్ లో ఎలా ఉందో రియల్ లో కూడా అలాగే ఉంది. చూడండి, నయనతార కట్టుకున్న శారీ ఓవరాల్ శారీ మొత్తం ఇదేనండి. ఇలా చూడండి, as it is same to same అలానే ఉంది. ఈ పట్టు వచ్చేసి సిల్వర్ అండి. సిల్వర్ కూడా ఇప్పుడు చాలా ఫేమస్ అవుతున్నాయి. సిల్వర్ కూడా మనం కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ గోల్డే కాకుండా కొంతమంది సిల్వర్ లో అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం సిల్వర్ చూడండి. మనకి గోల్డ్ శారీ వచ్చేసి లైట్ గోల్డ్ కలర్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ సిల్వర్ లో ఉందండి. ఇలానే బ్లౌజ్ వస్తుంది. కొంగు కూడా మనకి మంచిగా ఫుల్ బరాయించి వస్తుందండి. ఓవరాల్ శారీ మొత్తం చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది మనకి. హెల్దీగా ఉన్న ఉమెన్స్ కూడా మంచిగా సరిపోతుంది. ఇలా చూడండి, ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఎన్ని రకాల వెరైటీస్ అంటే అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి.
ఇంకో శారీ వచ్చేసి అందులోనే సేమ్ చూడండి, కాకపోతే కాంట్రాస్ట్ వచ్చింది. ఇది కాంట్రాస్ట్ శారీ. ఓవరాల్ శారీ మొత్తం ఎంత బాగుందో, మంచి కలర్ లో ఉంది. చూడండి, మనకి రామా కలర్ బార్డర్ వచ్చింది. చూసారు కదండి, శారీ అయితే ఎలా ఉందో, హైలైట్ ఉంది. ఇంత మంచి కలెక్షన్, ఇంత బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. పండక్కి కట్టుకున్నారంటే మనమే హైలైట్ కావాలి, అలా ఉంది సరుకు. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మాత్రం వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. కొంగు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తది. చూడండి, పళ్ళు కూడా ఎలా ఉందో, వావ్! చూడండి ఎంత బాగుందో. మళ్ళీ క్లాత్ అయితే స్మూత్ ఉన్నదండి. మళ్ళీ ఫుల్ వాషబుల్. మీకైతే అలాంటి భయం ఏమీ లేదు, వాష్ చేస్తే కలర్ పోతుందేమో అని. అలా అస్సలే కాదండి. చూడండి ఓవరాల్ శారీ ఎంత బాగుందో. పళ్ళు, ఇది పళ్ళు ఎంత బాగుంది. మనం కట్టుకుంటే ఇంకెంత పార్టీ అయినా కానీ, పెళ్లి అయినా కానీ, బతుకమ్మ అయినా కానీ, ఎప్పుడు కట్టుకున్నా మనమే హైలైట్ కావాలి. అంత మంచి బ్యూటిఫుల్ అయిన సరుకు ఇది. చూసారు కదా, మీకు వీడియో కాల్లో ఎలా చూపిస్తామో యాజ్ it is అదే శారీ పంపిస్తాము. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ అవ్వద్దంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందిగా, వెంటనే కాల్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్లో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే.